ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ విధంగా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి ఇప్పుడు రుమటల్ ఆథరైటిస్ ఉంటుంది రుమటల్ ఆథరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్స్ డైవర్స్ పెట్టి ఉంటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ లో లంబార్ లంబార్ స్పాన్లైటిస్ డిస్క్ ప్రోలాప్స్ సయాటిక వాళ్ళు

ॐ श्री स्वर्णाकर्षण कालभैरवाय नमो नमः ओम् श्रीनरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ गणानान्त्वा गणपतिम् अवामहे कविं कवेनापवस्रवस्तवम् जयस्तराजम् ब्रह्मण ब्रह्मणस्वत आणशृण्वन् नो तभिस्सीदशा श्रीमहागणाधिपतये नमः ॐ आदित्याय सोमाय मङ्गलाय बुधाय च గురు శుక్ర రాహవే కేతవే నమో ఓం మా ఛానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మనుషులు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా నూతన తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు శ్రీ కోనామ సంవత్సరంలో అందరికి నిండు నూరేళ్ల ఆయురారోగ్యం ప్రసాదించాలని వారాలు ఏడు తిథులు పదహైదు నక్షత్రాలు ఇరవై ఏడు రాసులు పన్నెండు లగ్నాలు పన్నెండు మహర్దశలు తొమ్మిది అలాగనే షడ్రుచుల సమ్మేళనమే ఆరు ఋతులతో కూడుకున్నటువంటి తీపి కారం పులుపు చేదు వగరు అనేటువంటిది ఎలా ఉంటుందో మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు ఎప్పుడు ఉంటాయి ఎవరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా పూర్ణిమ శాశ్వతం కాదు అమావాస్య అనేటువంటిది ఎప్పుడు అడ్డంకి కాదు అని చెప్పి గుర్తు పెట్టుకోవాలి కనుక ఈ మూడు వందల అరవై రోజులు ఈ క్రోజనామ సంవత్సరంలో ముప్పై సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత గృహంలో ఉండగా వచ్చినటువంటి కోతినామ సంవత్సరం కావడం వలన అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాలని విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సేవారంగ కార్యక్రమంలో అన్నింటా విజయం సాధించాలని కోరుకుంటూ ఈ సంవత్సరంలో అందరికీ తెలుగు ఉగాది పండుగ శుభాకాంక్షలు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు భగవాన్ సంచార స్థితి కుంభరాశిలో సనచ స్వామి వారు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి అలాగనే మనకు ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనగా ఈ తెలుగు ఉగాది పండుగ తదనంతరమే గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి నది పుష్కర సందర్భంగా గృహ మార్పు ఉందని చెప్పి గమనించాలి ఈ క్రోధినామ సంవత్సరానికి అధిపతి రాజు అంగారకుడు ఎందుకనగా ఈ సంవత్సరము మనకు తెలుగు ఉగాది పండుగ మంగళవారం రోజు అవ్వడం వలన మంగళవారానికి అధిపతి కుజ భగవానుడు అవ్వడం వల్ల ఈ సంవత్సరానికి రాజు కుజుడు అవ్వడం వలన నిత్యము అనేక మంది క్రోధము ఆవేశము అనేటువంటి పరిస్థితుల్లో ఉండడము ఎర్రటి నేలలు ఎర్రటి పంటలు బాగా పండడము అద్భుతమైనటువంటి కందులు మిరప ఎర్రటి నేలలు సంపూర్ణమైనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తులు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి కాకపోతే ప్రజలందరూ కూడా ధర్మ మార్గంగా ఆధ్యాత్మికంగా ఉండడము తల్లిదండ్రులను గురువులను ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి రుణ భయం రోగభయం శత్రుభయం ప్రమాదాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే ఈ సంవత్సరము మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన ఆ శని భగవానుడు ప్రస్తుత కాలమాన ప్రకారంగా కుంభరాశిలో సంచారము చేయడం వలన ధర్మ మార్గంగా ఎవరైతే ఉంటారో వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి తెల్లటి నువ్వులు విశేషమైన నీలం రంగు పదార్థాలు పుష్పాలు పండ్లు పదార్థాలు అద్భుతమైనటువంటి ధర్మ పరిపాలనగా ధర్మంగా న్యాయంగా నీతిగా ఉండబడిన వారికి చాలా మంచి కాలం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి ఎవరైతే అధర్మంగా ఉంటారో అన్యాయంగా ఉంటారో రాక్షస జీవన విధానంగా ఉంటారో గతి తప్పిన జీవన విధానం ఎవరికి అలవరుచుకుంటారో వారికి అనేక ఇబ్బందులు ఉంటాయని చెప్పి కూడా గమనించగలగాలి ఈ సంవత్సరము పశుపాలకుడు కృష్ణ పరమాత్ముడు అవడం వలన గోవులు పశువులు సమృద్ధిగా ఆయుర ఉండడం మంచి పాడి మంచి పంట ఐశ్వర్యము సుఖవంతమైన జీవనం ఉండడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి కాకపోతే ఈ సంవత్సరము శుక్రుడు అనేక రకాలమైనటువంటి ప్రభావం అధికంగా ఉండడం వల్ల అనేక మంది నిత్యము రోజు నూతన వస్త్రాలకు బంగార ఆభరణాలకు వజ్ర వైడూర్యాలకు విలాసవంతమైన జీవితాలకు ఆధ్యాత్మిక తీర్థయాత్ర కార్యక్రమాలకి ముగ్గు చూపడం జరుగుతుంటుంది కాకపోతే విచక్షణారహిత జీవితాన్ని పొందడానికి మధ్యమత్తు మాంస జీవితాన్ని పొందడానికి ఎక్కువ మంది మొక్కలు చూపించే పరిస్థితి ఉంటుంది కనుక దయచేసి అలా వెళ్లకుండా ఆధ్యాత్మికమైన చింతనతో మీరు ఉండగలిగితే ఈ సంవత్సరము అందరికీ పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి యోగ్యత కనపడుతుందని చెప్పి గమనించాలి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తానేగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రంలోని ఒకటి రెండు పాదము కలిపితే మకర రాశి అవడం జరుగుతుంది మకర రాశి యొక్క అధిపతి సనస స్వామి వారు ఆ స్వామి వారు ఈ సంవత్సరము మంత్రివర్యులు అవ్వడం వలన మకర రాశి వారికి యోగం ఆనందం వీరి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి ఆదాయ వ్యయాన్ని సరి పరిశీలించినట్లయితే ఆదాయం పద్నాలుగు వ్యయం పద్నాలుగు చూడండి మకర రాశి వారు ఎంతటి అదృష్టవంతులు అయ్యా అంటే ఎంతైతే ఖర్చులు ఉన్నాయో అంతే సంపాదించబోతున్నారు కనుక ప్రతిదీ ఒక ప్రణాళికాబద్ధంగా ఒక నిర్దిష్టమైనటువంటి లెక్కపత్రాలు ఏర్పరచుకోగలిగితే వీరికన్నా అదృష్టవంతులు ఈ రాశి వారు ఏ రాశి వారు లేరు అని చెప్పి గమనించగలగాలి ఎందుకనగా సంపాదించడము పోగొట్టడం పక్కన పెట్టిన ఎలాంటి ఇబ్బందులు లేవు నదిలో నావ సాగిపోయినట్టు మీ యొక్క జీవన విధానం సాగిపోతుంది ఒకవైపు ముప్పై సంవత్సరాల తర్వాత ఈ కోదినామ సంవత్సరము శని భగవానుడు తన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు రావడం వలన ఈ యొక్క మకరాశి వారికి అద్భుతమైన రోజులు అని చెప్పి గమనించాలి అలాగే రాజ్య పూజ్యం మూడు అవమానం ఒకటి కనుక విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు స్వయం వృత్తుల వారికి పెట్టుబడులు పెట్టేటువంటి వారికి ఎప్పుడు కూడా సమాజం తల్లిదండ్రులు బ్యాంకులు సకాలంలో రుణము ధనం అంది ఆనందకరమైన జీవితానికి వీరే కేంద్ర బిందులు అని చెప్పి గమనించగలగాలి అది ఒకసారి మన కందాయ ఫలితాన్ని మనం పరిశీలించినట్లయితే ఆగస్టు పండుగ నుండి ఆగస్టు అంటే శ్రవణ మాసం నుండి తిరిగి ఉగాది పండుగ వరకు మధ్య సున్నా చివరి సున్నా కారణం వలన వాహన ప్రమాదాలు కొంచెం ఉన్నాయి ఉండబడి వల్ల వృత్తిలో ఉద్యోగాల వ్యాపారాలు ఆటంకాలు రాబోతున్నాయి దయచేసి రుణాలు ఇవ్వద్దు రుణాలు తెచ్చుకోవద్దు దీనివల్ల వాహన ప్రమాదాలు ఒత్తిడి సర్జరీలు జరిగేటువంటి పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి గమనించగలగాలి శ్రవణ నక్షత్ర జాతలకు ధనిష్టానికి జాతకు చాలా బాగుందని చెప్పి గమనించగలగాలి కనుక ఒకవైపు వీరికి నాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉంది ఈ సంవత్సరం అంతనూ కూడా శని భగవానుడు చివరిగా ఉండడము ఈ యొక్క మంత్రివర్యులు శని భగవానుడు అవ్వడం వలన ధర్మంగా న్యాయంగా వీలైనంత వరకు ప్రతి శనివారము ఏకభుక్తము అనగా ఒక పూట భోజనం చేయడము చాప మీద పడుకోవడము పక్షులకు గోమాతలకు దానం చేయడము పుష్కర స్నానము చేయడం వలన ఈతి బాధలు రుణ బాధలు శత్రు బాధలు ఆ ఆరోగ్యానికి సంబంధించిన బాధలు తొలగిపోతాయి చెప్పి గమనించగలగాలి కనుక వీళ్ళు వైరస్ కాళవైరస్వానికి స్మరణ వైరస్ కాళవైరస్వాణి ఆనంద దీపం పూజా మంత్రంలో వైరస్ కాళవైరస్వానికి ముగ్గును ఇంటి బయట ఏర్పాటు చేసుకోవడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోయి ధర్మంగా న్యాయంగా ఉండడం వలన ఐశ్వర్యం ఆనందం తిరు సొంతం కాబోతుంది కనుక మకర రాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించాలి ఈ తెలుగు ఉగాది పండుగ ఈ సంవత్సరం మొత్తాన్ని బాగా మనం పరిశీలించినట్లయితే గ్రహ గమనాలలో పెద్దగా మార్పులు లేవు గురు భగవానుడు ఒక్కడే మేషరాశుల నుంచి వృషభ రాశులకి సంచార స్థితి ఉంది కనుక వీలైనంత వరకు ధర్మము ఆధ్యాత్మికత నిత్యము ఆరోగ్యము సంపూర్ణమైనటువంటి ప్రతి ఒక్క వ్యక్తిగత జాతకంలో వీళ్ళ అందరిపైన గ్రహ గమనాల పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక సూర్యోదయపు మునుపురమే లేవడము పచ్చటి పైరు పొలాలలో సంచారము చేయడము ఆకులతో కూడుకునే జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించగలగాలి ఈ సంవత్సరము ఏప్రిల్ ఆఖ నుండి ఆగస్టు ఎనిమిదవ తారీఖు వరకు అనగా వంద రోజులు దరిదాపు వివాహాది శుభ కార్యక్రమ ముహూర్తాలు లేవని చెప్పి ముందస్తుగా గమనించగలగాలి కనుక ఈ సంవత్సరం అంతనూ కూడా మనం అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాల స్వామి వారు ఉంటారు కనుక ఆ కాల కాళవైరస్వామి స్మరణ వైరస్ స్వామిగా కూసుమాండ దీపము వైరవ హోమము వైరవ రక్షణ కంకణాన్ని మనం ధరించగలిగినట్లయితే ఈ సంవత్సరాంతము కుజుడి యొక్క ప్రభావము శని భగవాను యొక్క ప్రభావము తీక్షణ తగ్గి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మనం అనుకుంటున్న విజయం మన సొంతం అవుతుందని చెప్పి గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే కంచు బోగినట్టు కనకంబు మోగదు గదరా సుమతి అని చెప్పి మనకు సుమతి శతకంలో చెప్పుకున్నాం ఇక్కడ రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను మనం ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకున్న తదనంతరము రెండు అగరబత్తులను వెలిగింపజేసుకొని మనసులో ఏదైతే కోరిక ఉందో కోరుకొని ఓ స్వర్ణ కరిశన కాల భైరవన అనేటువంటి మంత్రాన్ని వచ్చి వచ్చేస్తూ ఇలా చిన్నగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఇలాగా ఈ ఒక ఓంకార శబ్దాన్ని ఇలా చిన్నగా ఇలా వృత్తాకారంలో తిప్పినట్లయితే ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో ఉండబడినటువంటి దరిద్ర దేవత బయటికి వెళ్ళి బయట వీధిలో సంచారం చేసేటువంటి మహాలక్ష్మిదేవి అమ్మవారు మన గృహంలోకి స్వాగతం పలుకుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే నరదృష్టి యొక్క ప్రభావాలు గృహ వాస్తు దోష నివారణలు యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర పరక్రియ అంటే తాంత్రిక ప్రయోగ దోషాలు ఏమైనా కలిగినట్లయితే కూడా ఈ శబ్ద తరంగాల ద్వారా శబ్ద ధ్వని ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి షట్ చక్రాల మూలాధార స్వధిష్టాన మైపురక విశుద్ధ అర్హత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి వ్యక్తిలో ఉండబడినటువంటి అద్భుత జ్ఞానములు సంపూర్ణమైనటువంటి ఐశ్ ఐశ్వర్యము ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి కాలభైరస్వామి యొక్క ఒక పిరమిడు కాలభైరస్వామి యొక్క కంకణము కాళభైరస్వామి యొక్క విగ్రహము కాలభైరస్వామి యొక్క డాలరు మెడలో వేసుకోవడం కోసము కాలిగీ కట్టుకోవడానికి నరదృష్టి నివారణ రక్షణ కవచాలు ఇంటి బయట మనము గుట్టి ఉట్టిలో గుమ్మడికాయ ఎలా కట్టుకుంటామో ఆ ఉట్టిని కాళభైరవ స్వామి సౌభాగ్య ఒట్టిని కూడా మీకు అందజేయడం జరుగుతుంది ఈ కావలసిన వారికి మన యొక్క దేవాలయంలో ప్రతి నెలలో నాలుగు మంగళవారాలు నాలుగు శనివారాలు శుద్ధాష్టమి పూర్ణిమ బహుళాష్టమి అమావాస్య సందర్భంగా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళాభైరవ స్వామి ఉంటారు కనుక ఆ స్వామి యొక్క పూజా కార్యక్రమాన్ని మీకు వాట్సాప్ ద్వారా లైవ్ కూడా చూపించి స్వామివారికి ఆశీస్సులు మీరు పొందగలరు కనుక అక్షయ పాత్రను మనం గృహంలో పెట్టుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలమాన ప్రకారం ఎలా ఉన్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలా మందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసన చేత గవడ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగా మీ యొక్క కలిగినటువంటి అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఆధ్యాత్మికంగా జన్మనామము ఏం పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నారా ఆధ్యాత్మికమైన మంచి పేర్లను మన యొక్క దేవాలయంలో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత ప్రయత్నం చేసినా సంబంధం ముడిపడడం లేదా ఎందుకు పడట్లేదో మనకు తెలియజేయడం జరుగుతుంది వచ్చండు వధువు కానీ వరుడు యొక్క జాతకంలో గణాలు గుణాలు జాతకము సంతానము విదేశీయానము యోగాలు ఎలా ఉన్నాయి దోషాలు ఏమున్నా ఉన్నాయో కూడా వివాహ జాతక పరిశీలన వివాహానికి సంబంధించినటువంటి సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైనటువంటి దంపతులు తరచుగా గొడవ పడడం కానీ నిత్యం అనేక రకాల ఇబ్బందులతో పడడం కానీ విడిపోవడం కానీ అలాగే పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు విడాకులకు తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఒక చిన్న ఆధ్యాత్మిక సలహా ఏమిటనగా మీ యొక్క పేరులో కానీ మీ జాతకంలో కానీ స్వల్పమైన మార్పులు చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్వతీ పరమేశ్వరులు ఎలా కలిసి ఉంటున్నారో అలాంటి కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు చూసిన ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే చాలా మందికి కాలభైరవ మంత్ర సాధన ఎలా చేయాలి మంత్రాన్ని ఎలా తీసుకోవాలి ఎలా మనము ముందుకు తీసుకెళ్లాలో మన యొక్క దేవాలయంలో మీకు మంత్ర ఉపదేశం చేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం రాజాయ ప్రసహ్య సాహినే नमो वयं वै श्रवणाय कुर्महे समे कामान् कामकामाय महिम् कामेश्वरो वै श्रवणो य कुबेराय वै श्रवणाय महाराजाय नमः शतमानं भवति शतायिपरुष पुरुषसतेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति धनं धान्यं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुः సర్వే జనా సుఖినో బతు సమస్త సుఖినో శ్రీకాళభైరవ దేవతర్పణమస్తు ఈ విడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్గా రావాలి అందరికన్నా ముందు మీరు చూడాలి అన్నట్టయితే ఘంటాసింహలు ప్రజ చేయండి పైన ఆలని బటన్ కూడా తెలియచేయండి భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు మీరు ఎవరి క్షమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ స్వామి యొక్క విషయాన్ని మీరు వారికి చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి